ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైనటువంటి నామంలో మీ అందరికీ శుభములు తెలియపరుస్తూ, మరి దేవుని ప్రేమ చేత ప్రేమించబడుతూ, మీ యొక్క ప్రతి పాపములు కూడా యేసుక్రీస్తు వారి యొక్క కృపతో తొలగించబడి పరిశుద్ధులుగా పిలువబడుటకు ఏర్పరచబడినటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో శుభములు తెలియపరుస్తూ, దినదినము కూడా బలము పొందుకొనుచు, శక్తిని పొందుకొనుచు, ఆత్మీయ మేలులతోటి క్షేమాభివృద్ధి కలుగునట్లుగా దేవుని యొక్క ప్రత్యక్షతలోను దేవుని యొక్క మాటలలో మనమందరం కూడా ఆయన ప్రభావమును అనుభవించేవారుగా సామెతల గ్రంథము రెండవ అధ్యాయము ఒకటి నుంచి ధ్యానం చేసుకుందామండి. నా కుమారుడా, నీవు నా మాటలు అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకొని ఎడల, జ్ఞానమునకు నీ చెవియొగ్గి హృదయపూర్వకముగా వివేచన అభ్యసించిన ఎడల, తెలివికై మొర్రపెట్టిన ఎడల, వివేచనకై మనవ చేసిన ఎడల, వెండిని వెదికినట్లు దాన్ని వెదికిన ఎడల, దాచబడిన ధనమును వెదికినట్లు దాన్ని వెదికిన ఎడల, యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు. దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును. చదవబడిన లేఖనాలు దేవుని యొక్క విజ్ఞానము వినుచున్న మీ అందరికీ లభించునుగాక. దేవుని ప్రేమ చేత ప్రేమించబడుతున్నటువంటి దేవుని బిడ్డలారా, నా కుమారుడా ఏమని పిలుస్తున్నాడు దేవా దేవుడు? ఆయన వాక్యమును వింటున్న వారందరినీ కూడా, ఆయన దగ్గరకు వచ్చిన వారందరినీ కూడా, ఆయనను వెంబడిస్తున్న వారందరినీ కూడా, ఆయన యొక్క కృపలో ప్రతి పాపము కూడా దేవుడు తొలగించి ఆయన పిల్లలుగా చేర్చుకున్న వారు కానీ దేవుని యొక్క మరి ఉద్దేశము మనకు తెలియపరచబడుతుంది. అందుకనే నా కుమారుడా, నా కుమార్తె అని చెప్పి దేవుడు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడండి దేవా దేవుడు మిమ్మల్ని? నా కుమారుడా, నా కుమార్తె. దేవుడు ఈ రాత్రికాల సమయంలో మీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నారు. నా కుమారుడా, అందరినీ నా కుమారుడా నా కుమార్తె అని పిలవట్లేదు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని, ఆయన ప్రేమలో నిలవబడిన వారందరినీ, ఆయనను వెంబడిస్తున్న వారిని, ఆయనను విశ్వసించిన వారిని మాత్రమే దేవాదేవుడు ఆయన యొక్క బిడ్డలుగా స్వీకరిస్తున్నాడు. ఆయన అటు విధముగా ఆయన బిడ్డలకు ఆయన యొక్క ప్రత్యక్షతను తెలియపరుస్తున్నారు. నా కుమారుడా, నీవు నా మాటలు అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకొని ఎడల. చూడు ఏమన్నా అండి, మొట్టమొదటిగా ఏం చేయాలంట? నువ్వు దేవుని మాటను అంగీకరించాలి. పరిశుద్ధ గ్రంథంలో తెలియపరచబడుతున్నటువంటి దేవాదేవుడు తెలియపరిచిన ప్రతి మాటను కూడా అంగీకరించాలి. ఇది నా కొరకే దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన కుమార్తెగా, ఆయన కుమారుడుగా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఆయన తెలియపరచబడుతున్న ప్రతి మాటను కూడా నీవు అంగీకరించాలి. మొట్టమొదటిగా యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే ఆయన నీ యొక్క సృష్టికర్త అయి ఉన్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ ప్రతి పాపమును కూడా తొలగించి ఉన్నాడు, ఆయన సన్నిధిలో సహవాసము చేయుటకు నిన్ను ఏర్పరచుకుని ఉన్నాడు. అందుకనే మొట్టమొదటిగా మనం ఏం చేయాలంటండి, ఆయన యొక్క సన్నిధిలో ఆయన మాటలను అంగీకరించాలి. సో ఆ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ఆ ప్రతి మాటను కూడా అంగీకరించాలని దేవుని బిడ్డలుగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఎంతవరకు దేవుని మాటను అంగీకరిస్తున్నావు? ఎంతవరకు దేవుని యొక్క మాటను అంగీకరించకుండా నువ్వు జీవిస్తున్నావు? ఇంకా అంగీకరించవలసిన సమయం ఉన్నదా? నువ్వు దేవుని మాటను అంగీకరించవలసినటువంటి సమయమును దేవుడు మరొకసారి ఏర్పాటు చేస్తా ఉన్నాడు. ఈ సమయం పోతే మరలా రాదు. అందుకని అంటున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకొనని ఎడల. ఏం చేయాలంటే అండి, మొట్టమొదటిగా మనము ఆయన మాటలను అంగీకరించాలి, రిసీవ్ చేసుకోవాలి, యాక్సెప్ట్ చేయాలి. ఎప్పుడైతే నువ్వు అంగీకరిస్తుంటావో, ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తూ ఉంటున్నావో, అది నీ సొత్తు అయి ఉంటున్నది, అది నీ సొంతమై ఉంటున్నది. దేవుని మాట నీకు సొత్తు అయి ఉన్నదన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆ నీ యొక్క హృదయంలో దాచుకోవాలని చెప్పి కూడా వాక్యం సెలవిస్తుంది. విన్న తర్వాత ఏం చేయాలంట అండి, ఆ వాక్యాన్ని దాచుకోవాలి. డబ్బునైతే చక్కగా చాలా భద్రంగా దాచుకుంటారు, బ్యాంకులో వేసుకుంటారు, లేకపోతే బీరువాలో పెడుతుంటారు, లేకపోతే ఎవరికి కనపడకుండా ఆ యొక్క ధనాన్ని దాచుకుంటా ఉంటారు. అటు రీతిగానే దేవుని మాటలను కూడా నీ హృదయంలో ఎక్కడ దాచుకోవాలంట? మరి ఇంకా అక్కడెక్కడో దాచుకుంటే అవేవి కూడా దాగి ఉండవు. కేవలము ఆయన కుమారులైనటువంటి, ఆయన కుమార్తెలైనటువంటి నీ యొక్క హృదయంలో మాత్రమే దాచుకునే భాగ్యమును దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. నీ హృదయంలో ఎవరి మాటలు దాచుకోవాలంట? ప్రియురాలి మాటలు దాచుకోవాలా, ప్రియుడు మాటలు దాచుకోవాలా, లేకపోతే ఈ లోక సంబంధమైన మాటలు, వారు అలా అన్నారు ఇలా అన్నారు, వారి మాటలను నీ హృదయంలో ఉంచుకుని దేవుని యొక్క మాటలకు స్థానం ఇవ్వకుండా నువ్వు మరి విశ్వాసిగా ఉండుటకు వీలు లేదు.
దేవుని బిడ్డలైనటువంటి మీరందరూ కూడా మీ హృదయాల్లో మీరు అంగీకరించినటువంటి యేసే నా రక్షకుడు, సొంత రక్షకుడు, నా విమోచకుడు, నా పరిశుద్ధుడు, నన్ను నా పాపములు కడిగినటువంటి దేవాది దేవుడు, నన్ను పోషిస్తున్న దేవాది దేవుడు, ఈ మాటలన్నీ కూడా నీ హృదయంలో ఏం చేయాలంటే దాచుకుంటా ఉండాలి. నువ్వు ఎంత దేవుని మాటలను నీ హృదయంలో దాచుకుంటావో నువ్వు అంత దేవుని యొక్క సత్యమైన జీవమైన మార్గంలో కొనసాగబడుతున్న వారుగా ఉంటారు. మొట్టమొదటిగా ఏం చేయాలంటే అండి, అంగీకరించేవారుగా ఉండాలి. యేసుక్రీస్తుని ఒక్కరిని అంగీకరించటమే సరిపోదు, ఆయనను అంగీకరించి ఆయన మాటలను అంగీకరించి నీ హృదయంలో దాచుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక మీ బీరువాలో కానీ మీ గృహాల్లో కానీ ఒక ten lakhs or twenty lakhs మీ దగ్గర ఉన్నాయనుకోండి, ఏం చేస్తూ ఉంటారు? మీ హృదయం ఎప్పుడు కూడా అక్కడే ఉంటుంది, మీ తలంపులు ఎప్పుడు కూడా ఆ డబ్బు పైన ఉంటా ఉంటాయి. కానీ ఈ లోక సంబంధమైన విధముగా ఆ డబ్బును బట్టి మన హృదయం తలంచుకుంటూ ఉంటాం. కానీ అట్టి రీతిగానే మరి దేవుని యొక్క మాటలను కూడా ఎంతో శ్రేష్టమైనటువంటి ఈ లోక సృష్టికర్త, ఈ లోక ప్రేమ స్వరూపమైనటువంటి దేవుని యొక్క మాటలను నీ హృదయంలో భద్రముగా చాలా జాగ్రత్తగా అపవాది దేవుని మాటలను దొంగిలించకుండా, నీ హృదయం నుంచి దొంగిలించకుండా, నీ హృదయం నుంచి తొలగిపోకుండా మనం ఏం చేయాలంటే అండి, భద్రముగా కాపాడుకోవాలి, దాన్ని దాచుకుంటా ఉండాలి. హల్లెలూయా. జ్ఞానమునకు నీ చెవియొగ్గి హృదయపూర్వకముగా వివేచన అభ్యసించినడలా. మరలా ఏం చేయాలంటే తర్వాత హృదయపూర్వకంగా వాటిని అభ్యసించాలి. అభ్యసించడం అనగా ఎక్సర్సైజ్. చూడండి, మీరు చిన్నప్పుడు చదువుకునే వారు చదువుకునే సమయాల్లో అభ్యాసం ఒకటి, అభ్యాసం రెండు, అభ్యాసం మూడు అని ఇలా మీరు చూసే ఉంటారు. సో అదేం చేస్తూ ఉండేవారు, దాన్ని మరి ఎక్సర్సైజ్ చేస్తూ ఉండేవారు, దాన్ని పాటిస్తూ క్రమంగా కొనసాగిస్తూ ఉండేవారు, హోంవర్క్ చక్కగా కంప్లీట్ చేసేవారు. అలాగనే దేవుని యొక్క మాటలను కూడా నీవు విన్నటువంటి మాటలను, నీ హృదయంలో దాచుకున్న మాటలను ఏం చేయాలంటే అండి, అభ్యాసము చేస్తూ ఉండాలి, అభ్యాసము చేస్తూ ఉండాలి. అది నీ హృదయంలో మరి పర్మనెంట్గా ఉండే విధముగా నీ యొక్క అభ్యాసమును కొనసాగించాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నట్లుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ, తెలివికై మొర్ర పెట్టినడల, వివేచనకై మనవ చేసినడల ఏం చేయాలంటండి, మొట్టమొదటిగా ఆయన యొక్క మాటను అంగీకరించాలి, తర్వాత ఆయన మాటలను దాచుకోవాలి హృదయంలో, మరి హృదయపూర్వకంగా అభ్యసించాలి. ఆ మరలా తెలివికై మొర్ర పెట్టాలి. తెలివి కోసం ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. వివేచన కొరకై విజ్ఞాపన చేయాలి. విజ్ఞాపనలు నీ యొక్క వివేచన కొరకును విజ్ఞాపన చేయాలి. ఎంతవరకు వివేచన కలిగి యథార్థముగా నీతిగా నువ్వు నడుచుకొనుచున్నావు. దేవుని యొక్క మాటలు నీ హృదయంలో దాచుకున్నట్లయితే యథార్థముగా విధేయతగా నువ్వు నడుచుకుంటావు. అప్పుడు వివేచనతోటి నడుచుకున్న వారుగా మీరు ఉంటారని. మరి ఆ యొక్క వివేచన కొరకు ఏం చేయాలంటండి? మనవి చేయాలి, రిక్వెస్ట్ చేయాలి, విజ్ఞాపన చేయాలి. ఆలోచన కొరకై, తెలివి కొరకై ఏం చేయాలంటే మొర్ర పెట్టాలి. విన్నటువంటి మాటలను బట్టి, అంగీకరించిన మాటలను బట్టి, హృదయంలో దాచుకున్న మాటలను బట్టి, అభ్యసించిన మాటలను బట్టి ఏం చేయాలంటండి? తెలివికై మొర్ర పెట్టాలి, వివేచనకై మనవి చేయాలి. మొర్ర పెడితే తెలివి వస్తుంది, మనవి చేస్తే వివేచన వస్తుంది. మరి హృదయంలో అభ్యాసం చేసుకున్న వారిగా ఉంటూ ఆ వెండిని వెదికినట్లు దాన్ని వెదికినెడల, దాచబడిన ధనమును వెదికినట్లు దాన్ని వెదికినెడల. ఎక్కడ దాచబడిన ధనము ఉన్నదంట? నీ హృదయంలో. అప్పుడప్పుడు మన యొక్క జీవితాల్లో ఆ అజ్ఞానం వలన, మతిమరుపు వలన డబ్బులు ఎక్కడ పెట్టామో తెలియదు, మర్చిపోతూ ఉంటారు, కలవరపడిపోతూ ఉంటారు. అది దొరికే వరకు కూడా ఏం చేస్తూ ఉంటారంట? ప్రయత్నం చేస్తూ ఉంటారు. దొరికేంత వరకు కూడా దుఃఖంతో మనసంతా కూడా కృంగిపోతూ ఉంటుంది, హృదయం అంతా కూడా కృంగిపోతూ ఉంటుంది. అటు రీతిగా నీకు దేవుని యొక్క మాటలలో మరి ఏ సమయంలో నీకు అవసరమున్నదో ఆ మాటలను వెంటనే నువ్వు జ్ఞాపకం చేసుకున్నట్టుకు ప్రయత్నము చేస్తూ ఉండాలి, వెతుకుతూ ఉండాలి. అవి ఎక్కడున్నారంట? నీ హృదయంలో ఉన్నప్పుడు వెంటనే దేవుని యొక్క ప్రభావము కనపరచబడతా ఉంటుంది. అనేకమైనటువంటి ప్రవక్తలు, సువార్తికులు, శిష్యులు, అపోస్తులు, దేవుని దూతలు, దేవుని కార్యములు, దేవుని మాటలు ఆ పలు విధాలైన సందర్భాలతోటి ఆయన యొక్క సాక్షులుగా ఈ పరిశుద్ధ గ్రంథంలో మనకు తెలియపరచబడుతున్నాయి. నీ యొక్క స్థితిగతి పరిస్థితులు ఎలా ఉన్నా సరే ఆ ఆ నీ యొక్క హృదయం వెంటనే ఏం చేయాలంటే ఈ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఏ విధంగా అయితే సాక్ష్య రూపంలో దేవుని యొక్క వాక్యం సెలవిచ్చిన ప్రకారంగా మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆ వారి వలె దేవా దేవుడు వారికంటే శ్రేష్టంగా కూడా నీ విశ్వాసం బట్టి దేవుని ప్రభావం చూడగలుగుతూ ఉంటారు. వెండిని వెతికినట్లుగా నీ హృదయంలో దాచుకున్నటువంటి దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు వెదికేవారిగా ఉండాలి. హృదయంలో ఉన్నటువంటి వాక్యాన్ని వెతకకుండా ఇతరుల యొక్క హృదయ ఆలోచనలను పైన ఆధారపడినట్లయితే సౌలు జీవితంలో దేవుని పైన ఆధారపడకుండా మంత్రగత్తెల దగ్గరికి వెళ్ళి ఏ విధంగా అయితే ఆధారపడుతున్నాడో, ఈ లోకంలో కూడా బలహీనులు, దేవుని వాక్యము వినలేనటువంటి వారి దగ్గరికి వెళ్ళి మనం అందరం కూడా ప్రాధాయపడుతున్నాం. ఎక్కడి దగ్గరికి వెళ్తున్నాం అంటే దుష్టుడి దగ్గరికి వెళ్ళి, భక్తిహీనుల దగ్గరికి వెళ్ళి మనం కన్నీరు కారుస్తున్నాం. కన్నీరు కార్చకుండా దేవాది దేవుడు ఆయన ప్రేమిస్తూ ఆయన ప్రేమ కలిగిన మాటలు నీ హృదయంలో దాచుకోమని, ఎప్పుడైతే కష్టకాలం వచ్చిందో, శ్రమకాలం వచ్చిందో వెంటనే జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు దేవుని యొక్క ప్రభావమును, దేవుని యొక్క మహిమను మీరు చూడగలరని దేవుడు ఏం చెప్తున్నా అండి, నీ హృదయంలో దేవుని మాటలను, అంగీకరించిన మాటలను, చదువుతున్న మాటలను, ధ్యానం చేసుకున్న మాటలను నీ హృదయంలో జ్ఞాపకం చేసుకుంటా ధ్యానం చేసుకుంటా ఉన్నప్పుడు నీ వెండి నీకు దొరుకుతుంది, నీ బంగారం నీకు దొరుకుతుంది, నీ ధనము నీకు దొరుకుతుంది, నీ ఆశీర్వాదం నీకు దొరుకుతుంది, నీ సంతోషం నీకు దొరుకుతుంది, నీ సమాధానం నీకు దొరుకుతూ ఉంటుంది. కానీ దేవుని మాటను అంగీకరించి ఈ చెవును వింటూ ఆ చెవితోటి వదిలేసేవారుగా నీవు ఉండకూడదు. దేవుడిని వెతికేవారు అనేక మంది వారు లేరని వాక్యం సెలవిస్తుంది రోమా పత్రికలో. నువ్వు దేవుడిని వెతుకుతున్నావా? నీ హృదయంలో నువ్వు దేవుడిని, పరిశుద్ధాత్మ దేవుడిని వెతికితే, ఆయన వెంబడిస్తే, ఆయనతో నడిస్తే నీకంటే బలమైన వాడు, నీకంటే సమాధానం కలిగిన వారు, నీకంటే ఆరోగ్యం కలిగిన వారు, నీకంటే సమృద్ధి కలిగిన వారు ఎవరు కూడా ఉండరని పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నాడు. ఎలా వెతకాలంటే, వెండిని వెతికినట్లు దాన్ని వెతికినడలా, దాచబడిన ధనమును వెతికినట్లు దాన్ని వెతికినడలా, యెహోవా యందు భయభక్తులు కలిగినట ఎట్టుదో నువ్వు గ్రహించెదవు. సో ఈ యొక్క వివేచనతోటి, జ్ఞానముతోటి నువ్వు గ్రహించగలుగుతుంటావు. ఎప్పుడైతే దేవుని మాటలు నీ హృదయంలో ధ్యానం చేసుకుంటూ, అభ్యసిస్తూ, అంగీకరిస్తూ మొర్రపెట్టినప్పుడు, తెలివికై మొర్రపెట్టినప్పుడు, వివేచనకై మనవి చేస్తున్నప్పుడు దేవుని యందు భయము భక్తి ఎలా ఉంటుందో నువ్వు గ్రహించగలుగుతూ ఉంటావు. ఆ గ్రహించటం వలన ఏం కలుగుతుందంటండి, దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును. ఏం లభిస్తుందంట? విజ్ఞానము, ఆయన యొక్క జ్ఞానము, ఆయన సర్వ సంపదలు, ఆయన సర్వ ఐశ్వర్యం, సర్వ సమృద్ధి నీకు లభిస్తుంది. మరి అందరు కూడా దేవుని దగ్గర నుంచి లాభం పొందుకునే వారుగా ఉన్నారు కానీ, ధనము పొందుకునే వారుగా ఉన్నారు కానీ, దీవెనలు పొందుకునే వారుగా ఉన్నారు కానీ, నేను దేవుని యొక్క నామమును మహింపరచుటకై ఆయన తెలియపరచబడ తెలియపరచబడిన మాటలను అంగీకరిస్తున్నానా, మొరపెడుతున్నానా, ప్రార్థన చేస్తున్నానా? దానియేలు ప్రార్థన జ్ఞాపకం చేసుకుంటారు. నీ ప్రార్థన ఏమైంది?
నువ్వు ఎలా ప్రార్థన చేస్తున్నావు? యోసేపులాగా ఒంటరిగా ఉన్నాను, దానియేలు వలె ఒంటరిగా ఉన్నాను, నేను ఏకాకిని. నువ్వు దేవుని యొక్క మాటలను అంగీకరించినటువంటి వారే ఉన్నారు మీరు. దేవుని రక్షణలో కొనసాగబడుతున్న వారే ఉన్నారు మీరు. అన్ని జనాంగము వలె ఇంకా దేవుని రక్షణ, దేవుని మరి ఆ ప్రేమను అనుభవించాలనేటువంటి స్థాయిలో మీరు లేరు. ఆయన మాటలను అంగీకరించి కొనసాగబడుతున్న వారుగా ఉన్నారు. తద్వారా ఆయన బిడ్డలుగా, ఆయనకు కుమార్తెలుగా, ఆయనకు కుమారులుగా పిలువబడుతున్నారు. ఆయన కుమారులైనటువంటి, ఆయన కుమార్తెలైనటువంటి బిడ్డలందరూ కూడా ఆయన యొక్క మాటలను మీ హృదయంలో దాచుకోవాలి. దాచుకుని ఏం చేయాలంటే ధ్యానం చేస్తూ ఉండాలి. అప్పుడు నీకు దేవుని యొక్క విజ్ఞానం లభిస్తూ ఉంటుంది. అది కొదువుగా ఉన్నాయి, ఇవి కొదువుగా ఉన్నాయి. ముఖ్యంగా కొదువైనది ఏంటో తెలుసా? నీ హృదయంలో దేవుని యొక్క ప్రత్యక్షత, దేవుని యొక్క వాక్యము నీ హృదయంలో కొదువుగా ఉన్నదే. నీ అనుదిన పరిచర్యను ఏ విధంగా అయితే కొనసాగించుకుంటున్నావో నీ హృదయాన్ని దేవుని వాక్యముతోటి కొనసాగించేవారుగా ఉండాలి, అభ్యసించేవారుగా ఉండాలి, వాక్యముతోటి మాట్లాడుతూ ఉండాలి. ప్రతి సిచ్యువేషన్ కూడా, ప్రతి సందర్భమును బట్టి కూడా మనము ధ్యానం చేసుకుంటున్నప్పుడు దేవుని యొక్క జ్ఞానము నీకు లభిస్తూ ఉంటుంది. తద్వారా దేవుని యొక్క సమస్తమైనటువంటి ఆయన యొక్క కృపలో నువ్వు వర్ధిల్లుతూ ఉంటావని తెలియపరుస్తూ చెప్పబడిన కొద్ది మాటలు దేవుడు దీవించి మరి మీకు మీ కుటుంబాలకు దేవుని యొక్క వాక్యంలో మీ హృదయంలో ఆ యొక్క ధనమును దాచుకున్నట్లుగా దేవుని మాటలు దాచుకునే వారుగా ఉండాలని తెలియపరుస్తూ చెప్పడం కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.